Female oriented సినిమాలంటే ఎప్పుడూ హర్రర్, థ్రిల్లర్స్ మాత్రమే కాదు, మంచి కాన్సెప్ట్లతోనూ కాసులు కురిపించొచ్చు. ముఖ్యంగా కాసుల పంట పండాలంటే నాయకులు గరిట తిప్పాల్సిందే అంటోంది ప్రెజెంట్ ట్రెండ్. ఆల్రెడీ అన్నపూరణితో నయన్ ప్రూవ్ చేసుకున్నారు. ఇప్పుడు ప్రియమణి ప్రిపేర్ అవుతున్నారు. ఆ డీటెయిల్స్ ఏంటో చూసేద్దాం రండి. భామా కలాపం సీక్వెల్ ట్రైలర్ చూసారా? అను అండ్ శిల్ప కలిసి హోటల్లో ఏమేం చేశారో ట్రైలర్ చూసిన వాళ్ళకి ఇట్టే అర్థమైపోతుంది. ఫస్ట్ పార్ట్ లో ఫన్ ప్లస్ థ్రిల్ పంచిన ప్రియమణి ఇప్పుడు సెకండ్ పార్ట్ కి హ్యాపీగా రెడీ అయిపోయారు. ఫిబ్రవరి 16th ప్రేక్షకుల చేత ఆహా అనిపించడానికి నేను రెడీ అంటున్నారు ప్రియమణి. భామా కలాపం 2లో హోటల్ ఎన్వైరన్మెంట్ ని ప్రొజెక్ట్ చేశారు మేకర్స్. ప్రియమణి, శరణ్య గరిటలు కత్తులు పట్టుకుని స్క్రీన్ మీద కనిపించిన తీరు పాజిటివ్ వైబ్స్ క్రియేట్ చేస్తోంది. ఫస్ట్ పార్ట్ ని మించిన సక్సెస్ గ్యారంటీ అన్న టాక్ వినిపిస్తోంది ఇండస్ట్రీలో. ఆల్రెడీ హోటల్ కాన్సెప్ట్ తో తెరకెక్కి ప్రేక్షకాదరణ పొందిన సినిమా అన్నపూరణి. నయన్ కీ రోల్ చేసిన ఆ సినిమాకు కొన్ని వర్గాల నుంచి అభ్యంతరాలు కూడా వచ్చాయి. ఎవరి మనోభావాలను దెబ్బతీయాలన్నది తన ఇంటెన్షన్ కాదని నయన్ క్లారిటీ కూడా ఇచ్చారు. అయితే అలాంటి కాంట్రవర్సీలేవీ లేకుండా ఫుల్ థ్రిల్ పంచడానికి రెడీ అయిపోయారు భామా కలాపం 2 మేకర్స్.